జేఎన్టీయూ కాకినాడ ఆధ్వర్యంలో అంతర్ కళాశాల హ్యాండ్బాల్ బాలుర, బాలికల విభాగాల్లో టోర్నమెంట్ ఎంపిక కార్యక్రమం దెందులూరు మండలం గోపన్నపాలెం పంచాయతీ పరిధిలోని వేగవరం Helapuri Institute of Technology and Science College ఆవరణలో college principal M Lavanya, A O Karunanidhi ఆధ్వర్యంలో sports council secretary J N T U Kakinada doctor G Shyam Kumar, వ్యాయామ కళాశాల doctor S Nathaniel, D S D O B శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో బాలుర, బాలికల హ్యాండ్బాల్ క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలైన తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లా, పశ్చిమ జిల్లా, ప్రకాశం జిల్లాల నుండి బాలుర, బాలికల విభాగంలో పోటీలకు బాలుర విభాగంలో పదకొండు జట్లు, బాలికా విభాగంకు సుమారుగా పది జట్లు హ్యాండ్బాల్ అంతర్ కళాశాల సెంట్రల్ జోన్ టోర్నమెంట్ ఎంపిక ట్రయల్స్లో పాల్గొన్నారు. ఈ పోటీలు ముప్పై ఒకటవ తేదీన కూడా బాలుర విభాగం, బాలికల విభాగంలో పోటీలను మా Helapuri Institute of Technology and Science College ఆవరణలో నిర్వహిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ లావణ్య, ఏవో కరుణానిధి తెలిపారు. మొదటి మ్యాచ్ బాలికల విభాగంలో గుంటూరు జిల్లా Saint Mary's Group of Institute versus C R Reddy Eluru, బాలుర విభాగంలో we are Siddhartha versus Macherla Newtons College తలపడ్డాయి. బాలుర విభాగంలో గుడ్లవల్లేరు ఎస్ఆర్జీసీ వర్సెస్ పీవీసీ సిద్ధార్థ టీంలు పోటీ పడ్డారు. బాలుర విభాగంలో రామచంద్ర కాలేజ్ వర్సెస్ జేఎన్టీయూ కాకినాడ జట్టుల మధ్య హ్యాండ్బాల్ పోటీలు జరిగాయి. బాలుర విభాగంలో P S C M R College versus Ongole Pace College జట్లు మొదటి రోజు పోటీ పడ్డాయి.
అట్లాగే అట్లాగే sir.
J N T U, both teams please be reported. First match between Sir.
Jawaharlal Nehru సాంకేతిక విశ్వవిద్యాలయ హ్యాండ్బాల్ స్త్రీలు మరియు పురుషుల అంతర్కళాశాలల పోటీలు ఈరోజు మరియు రేపు ఉమ్, ఇక్కడ మన హేలాపురి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో జరుగుతున్నాయి ఏలూరులో. ఈ కార్యక్రమం ఇక్కడికి ఇచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ గారికి, రెక్టర్ గారికి, రిజిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్లో సుమారుగా పన్నెండు బాయ్స్ టీమ్స్, ఆరు గర్ల్స్ టీమ్స్ పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమం నుంచి బాగా ఆడిన విద్యార్థులందరినీ సెలెక్ట్ చేసి జేఎన్టీయూ కాకినాడ జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం కాకినాడ హ్యాండ్బాల్ మెన్ అండ్ ఉమెన్ టీమ్స్ని సెలెక్ట్ చేసి దక్షిణ భారత స్థాయి అంతర్ విశ్వవిద్యాలయ క్రీడా పోటీలకు ఈ మంత్ పదిహేనో తారీఖు నుంచి పెరియార్ యూనివర్సిటీలో జరుగుతుంది సేలంలో. ఆ టోర్నమెంట్కి ఇక్కడ పంపడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి హేలాపురి మేనేజ్మెంట్కి మరియు మరి ముఖ్యంగా ప్రిన్సిపాల్ గారు లావణ్య గారికి మరియు organizing secretary, backbone of this event and very senior faculty of physical education Karunanidhi గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి టీమ్స్ వచ్చిన అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ.
J N T U K inter district university సెలక్షన్స్కి మరి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినటువంటి హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ వారికి, ప్రిన్సిపల్ గారికి, అలాగే ఆ, మన J N T U Kakinada sports authority secretary అయినటువంటి డాక్టర్ శ్యామ్ గారికి, ఈ కాలేజ్ యొక్క ఫిజికల్ డైరెక్టర్ గారికి, అలాగే ఆ, లక్కిరెడ్డి బాలిరెడ్డి ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ పీడీ గారికి, అందరికీ ఆ, ఈ టోర్నమెంట్ని ఇంత బాగా కండక్ట్ చేయడానికి మరి వచ్చిన కాలేజ్ టీమ్స్కి, at at the same time పీడీలకి, మరి ఇంతగా స్పోర్ట్స్ని ఆదరిస్తున్నటువంటి, మరి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో స్పోర్ట్స్ అనేది చాలా హైయెస్ట్ ప్రయారిటీ అయింది. గత ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసిన విధంగా ఆ, మరి స్పోర్ట్స్ కోటాలో త్రీ పర్సెంట్ ఇవ్వడం వల్ల స్పోర్ట్స్ కోటాలో కూడా పోస్టింగ్స్ అనేవి జరుగుతున్నాయి. ఈ యూనివర్సిటీస్ ఆడడం వల్ల మరి ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకి ఫర్దర్గా కూడా మంచి పోస్టింగ్స్ రావడానికి, వాళ్ళు స్పోర్ట్స్ కోటాలో అనేక ఉద్యోగాలు సాధించడానికి ఈ సర్టిఫికేట్స్ ఎంతగానో యూజ్ అవుతున్నాయి. సో ఇక్కడ వచ్చిన పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా the best ప్లేయర్స్గా ఉండి వాళ్ళొక మంచి టీమ్గా జేఎన్టీయూ కాకినాడ పేరు నిలబెట్టి మంచి స్థానంలో వాళ్ళు ఫస్ట్ పొజిషన్లో మరి పెరియార్ యూనివర్సిటీ సేలంలో జరుగుతున్న ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు జరుగుతున్న టోర్నమెంట్లో the best ప్లేయర్స్గా అవ్వడానికి మంచి సెలక్షన్స్ టీమ్ని సెలెక్ట్ చేయడానికి మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరిని నైపుణ్యం కలిగిన ఆ, మరి ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరినీ ఇక్కడ నియమించి ఇక్కడ టోర్నమెంట్ సక్సెస్ చేయడానికి మరి వీరందరూ ఎంతగానో సహకరిస్తున్నారు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.